హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము paneer butter masala తయారు చేసుకుందాము. చాలా సింపుల్గా రెస్టారెంట్లో కంటే కూడా టేస్టీగా హెల్తీగా ఇంట్లో ఈ విధంగా paneer butter masala కర్రీ తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు paneer butter masala అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఈ paneer butter masala కర్రీని రోజు వండుకునే కూరలాగా సింపుల్గా చేసుకునే పద్ధతిలో నేను మీకు చేసి చూపిస్తాను. మరి ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక 3 టమాటాలు, ఒక పెద్ద ఆనియన్ను ఇలా ముక్కలు చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఒక 10 జీడిపప్పులు, ఒక 2 స్పూన్ల వాటర్ మిలన్ సీడ్స్ను ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. తర్వాత ఈ ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, ఈ నానబెట్టిన జీడిపప్పు, వాటర్ మిలన్ సీడ్స్ను నీళ్లు తీసేసి వేసుకోవాలి. నీళ్ళతో వేస్తే మనకి పేస్ట్ అనేది చాలా పల్చగా అయిపోతుందండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీరు కావాలంటే జీడిపప్పుకు బదులుగా పల్లి గింజల్ని కూడా నానబెట్టుకొని వేసుకోవచ్చు. తర్వాత చిన్న అల్లం ముక్క, ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినట్టుగా ఉప్పు. ఉప్పు కూడా తక్కువ వేసుకోవాలండి, ఈ కర్రీకి ఎక్కువగా పట్టదు ఉప్పు. తర్వాత ఒక స్పూన్ కారము, వేయించిన ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని అంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళేమి వేయొద్దండి. ఈ టమాటాల్లో ఆనియన్స్లో నీళ్ళు ఉంటాయి కదా, అవే సరిపోతాయి. మెత్తని పేస్ట్ అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పేస్టు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ఇలా ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని చిన్న బటర్ క్యూబ్ వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 3 యాలకులు వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్కలు చేసుకొని వేసుకోండి. ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. అంతే, ఈ సింపుల్ మసాలాలే సరిపోతాయి కర్రీకి. వీటిని కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు ఎంత చిన్నగా ఉంటే మీకు కర్రీ అనేది అంత రుచిగా ఉంటుంది. ఈ వేసిన ఆనియన్ ముక్కలు ఆయిల్లో మంచిగా రంగు మారేంత వరకు, అంటే పచ్చివాసన పోయేంత వరకు, ఇలా లైట్ గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు వేగనివ్వాలి. మరీ ఎక్కువగా వేగినా కానీ చేదొస్తాయండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ అయితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసి కలుపుకొని కంటిన్యూస్గా ఇలాగే కలుపుతూ ఉండాలి. మూత పెట్టకుండానే ఇలాగే గంటెతోని కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మీకు ఈ పేస్ట్ అనేది దగ్గరకు వస్తుంది. అంటే మనం తీసుకున్న పచ్చి టమాటా, పచ్చి ఉల్లిపాయ అనేది చక్కగా వేగి పచ్చి వాసన పోతుంది. ఇందులో ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి కలర్ కోసం. చూడండి, పేస్ట్ కూడా దగ్గరకు వచ్చింది చూసారా, మూకుడు నుండి ఇలా విడిపోయినట్టుగా అయింది కదా. ఇలా గట్టిగా దగ్గరకు వచ్చినట్టు అయిందంటే మీకు పచ్చివాసన పోయినట్టే.
ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం మసాలా మిగిలిపోతుంది కదా, అందుకని మిక్సీ జార్లో కొన్ని నీళ్లు వేశారంటే ఆ మిగిలిన మసాలా అంతా ఇప్పుడు ఈ నీళ్ళతో పాటు ఇందులోకి వచ్చేస్తుంది. ఇలా వేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఇప్పుడు రుచి చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువైనట్టయితే ఉప్పు వేసుకోవచ్చు. నాకు కొంచెం తగ్గినట్టుగా అనిపించింది, అందుకని కొంచెం ఉప్పు కారం వేస్తున్నాను. తర్వాత ఒక అర స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ కసూరి మేతిని కూడా ఇలా చేతులతో నలిచి వేసుకోండి. తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకొని ఈ మసాలాను మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ కర్రీ పచ్చి వాసన అనేది పోతుంది. పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము పన్నీర్ ముక్కలు వేసుకోవాలి కదా. కావాలంటే మీరు పచ్చి పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం కర్రీ ఇంకా రుచిగా ఉండడం కోసం పన్నీర్ ముక్కల్ని కొంచెం వేయిస్తున్నాను. దీనికోసం స్టవ్ పై ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె, ఒక చిన్న బటర్ క్యూబ్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం వేసుకొని పన్నీర్ ముక్కల్ని ఇక్కడ నేను 200 గ్రాములు తీసుకున్నానండి. 200 గ్రాముల పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకొని లైట్గా వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు వేయించొద్దు, వేయిస్తే పన్నీర్ అనేది కొంచెం గట్టిగా రబ్బర్లా అవుతుంది. ఒక్క నిమిషం పాటు ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలకు పట్టేలా వేయించుకుంటే సరిపోతుంది. మీరు ఈ ప్రాసెస్ వద్దు అంటే పచ్చి ముక్కల్ని కూడా కర్రీలో వేసుకోవచ్చు, కానీ ఇలా ఒకసారి చేసి చూడండి, కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒక్క నిమిషం పాటు పన్నీర్ ముక్కలు వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, పన్నీర్ ముక్కలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మసాలా కూడా చక్కగా ఉడికింది. మనం పన్నీర్ ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఈ కర్రీని కలిపి వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు కూడా ఉడకనివ్వద్దు పన్నీర్ ముక్కల్ని. చూడండి, కర్రీ పూర్తిగా తయారైపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని పాలపైన మీగడ కడుతూ ఉంటుంది కదా, ఆ మీగడను ఇలా చెంచాతో బీట్ చేసుకొని వేసుకోండి. అంటే ముక్కలు ముక్కలుగా లేకుండా సాఫ్ట్గా అయ్యేలా మీగడను వేసుకోవాలి. లేదంటే షాపుల్లో మీకు క్రీమ్ కూడా దొరుకుతుందండి, క్రీమ్ కూడా వేసుకోవచ్చు. కానీ మీగడైనా క్రీమ్ అయినా వేసుకుంటేనే ఈ కర్రీ అనేది రుచిగా ఉంటుంది. మీగడ వేయగానే చూడండి, కూర ఎలా మారిపోయిందో మన రెస్టారెంట్లో చూసే పన్నీర్ కర్రీలాగా అనిపిస్తుంది కదా. అదే అండి సీక్రెట్ రెస్టారెంట్ది. ఈ మీగడ, కాజు, వాటర్ మిలన్ సీడ్స్ వీటి వల్లనే వాటి రుచి పెరుగుతుంది. కర్రీ పూర్తిగా తయారైపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా కర్రీ అంతా ఒక బౌల్లో తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. దీన్ని చపాతీ, నాన్, పూరి, పుల్కా, బిర్యానీ, పులావ్ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. మీకు ఇష్టమైనట్టుగా మీకు ఎందులో ఇష్టం ఉంటే అందులో నంచుకొని తినేయచ్చు. చూడండి, ఎంతో సింపుల్గా మీరు ఇంట్లో మామూలుగా చేసే కూరల్లాగానే ఈ paneer butter masala కూడా తయారు చేసుకోవచ్చు. రెస్టారెంట్లో కంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. పైగా ఇంట్లో ఇలా హెల్తీగా అన్నీ మనం వాడుకునే వస్తువులతోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా నచ్చుతుందండి. ఇలా మీరు ఇంట్లో తయారు చేసి పెట్టండి. మీరు కూడా ఒకసారి ఇలా నేను చేసిన పద్ధతిలో paneer butter masala కర్రీ ఇంట్లో చేసి మీ పిల్లలకు పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుందని కూడా అంటారు. పక్కన ఇలా సలాడ్తో సర్వ్ చేసుకోండి. కొంచెం పైనుండి ఇలా నిమ్మరసం పిండుకొని ఇలా రోటి నంచుకొని తిన్నారంటే ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.